ఎవరు సమయం వృధా చేసుకోవద్దు నా ఈ వీడియో చూసి. ఈ వీడియో కేవలం మరి ప్రత్యేకించి నా క్రైస్తవ సోదరులకు సోదరీలకు మాత్రమే, మరి అందులో కూడా మరి ప్రత్యేకించి నన్ను ప్రోత్సహించే వారి కొరకు మాత్రమే. అంటే నా వే ఆఫ్ టాకింగ్ కానీ, నా వీడియోలు కానీ, నా స్పందన గురించే కానీ నన్ను కూడా ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వారిని బట్టి వారికి ఒక విషయం చెప్పాలని ఇదేంటి వీడియో చేస్తున్నాను. నా వీడియోస్ కోసం ఎదురు చూసిన నా సోదరులకు సోదరులకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ లైవ్ చేయడానికి కారణం ఏంటంటే, నువ్వు చాలామంది నన్ను నాకు ఫోన్ కాల్స్ చేసి నన్ను అడుగుతున్న ప్రశ్న, బ్రదర్ మీరు వీడియోలు ఎందుకు చేయడం లేదు, ఏమైంది అని కొంతమంది ఫోన్ కాల్స్ చేసి అడుగుతున్నారు. చాలామంది వీడియోస్ కింద కూడా కామెంట్స్ చేస్తున్నారు, బ్రదర్ మీరు వీడియోలు చేయడం లేదేంటి, చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి వీడియోలు రావడం లేదేంటని చాలా వీడియోల కింద కింద కామెంట్స్ చేస్తున్నారు. వాటన్నిటిని చూశాను. దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ దాటిపోయింది. అంతకు ముందు నుంచి కూడా నేను వీడియోలు చేయడం మానేశాను. కారణం ఏంటి అంటే ఆర్థిక పరిస్థితులు. మీలో చాలామందికి చాలామందికి ఏంటి అందరికీ ఉండే ఎంత చెట్టుకి అంతకాలన్నట్టు ఎవరు తగ్గ పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. మరి నేను చేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య రీసెంట్గా కూడా ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూశాను, ప్రక్షాళ కనిపించడం లేదు, ఏమైపోయాడు, సతీష్ గారు ఏమైనా చేశారా ఏంటి అని చెప్పేసి అన్నారు. లేదు, తప్పుగా ఎవరు కూడా అర్థం చేసుకోవద్దు, సతీష్ గారి విషయంలో నేను ఏమి ఇబ్బంది పడలేదు, ఆయన నన్ను ఏమీ చెయ్యలేదు, నేను బాగానే ఉన్నాను. సో ఆయన మీద ఎటువంటి నిందలు తోయమాకండి నా విషయంలో, రైట్. సో నాకు వీడియోలు చేయడానికి, వాటిని అప్లోడ్ చేయడానికి, నేను సబ్జెక్టు సేకరించడం కోసం, మరి ఇతర నేను చేయాలనుకునే పరిచర్యల విషయమే కానీ, కొంతమంది యవ్వనస్తుల్ని కొన్ని గ్రూపులు క్రియేట్ చేశాను. ఇవన్నీ కూడా పెండింగ్ వర్క్స్ లాగా అలాగ ఉండిపోయినాయి. కారణం ఏంటి అంటే ఆర్థిక పరిస్థితి. నేను ఎంతవరకు నా డబ్బులు మాత్రమే పెట్టుకుని నేను దేవుని పని చేయాలి. నా ఇంతకుముందు నన్ను లా చాలామంది ప్రోత్సహించారు. వారు వారి ప్రేమపూర్వకమైన కానుకలు ఇవ్వడం ద్వారా కూడా నేను చాలా పని చేయగలిగాను. నేను ఎక్కువగా పబ్లిసిటీ చేయను వాటి గురించి, ఎందుకంటే చాలామంది సేవకుల్ని చూశాను, అరటిపళ్ళు ఇచ్చి ఫోటోలు దిగే వాళ్ళని, ఒకే కవర్ని నలుగురు ఐదుగురు ఇచ్చి ఫోటో దిగే వాళ్ళని కూడా చూశాను. దానివల్ల నాకు పబ్లిసిటీ అనేది అవసరం లేదు. ఎలాగో నేను ఆల్రెడీ ఈ వీడియోల ద్వారా పబ్లిక్ తెలుసు, అవసరంలా అంతా మనకి అఫీషియల్గా బిల్డప్లు ఇవ్వడం వద్దు. ఎవరి పరిచర్య వాళ్ళది కదా, నా పిలుపు నాకుంది. అయితే పరిస్థితి ఇది సిస్టర్స్ అండ్ బ్రదర్స్.
నిజమే, ఆయనకి చాలా పనులు ఉన్నాయి సతీష్ గారికి. ఆయన మన జోక్యం చేసుకోరు, ఎందుకంటే శతకోటి లింగాలు ఓకే రైట్, మనం పెద్ద ఆయనకి లెక్కేం కాదు. మనకి ప్రేరేప మనకు తెలిసింది మనం చెప్పాం అంతే, ఇంకా అక్కడితో అయిపోయింది ఆయన విషయం, ఇంకా మనకు సంబంధం లేదు ఆయన విషయం. సో ముఖ్యంగా నా గురించి మాత్రం మాట్లాడుకుందాం. నాకు ఇలాంటి సోదరులు చాలామంది నాకు పరిచయం అయ్యారు, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు నేను ఎరుగుదును. ఏంటి బ్రదర్ ఎందుకు మీరు రావటం లేదు, ఏంటి బ్రదర్ ఎందుకు మీరు చేయడం లేదు, నేను కూడా వాళ్ళని ప్రశ్నించాను. సేమ్ పొజిషన్, అందరికీ ఒకటే పొజిషన్. దీనివల్ల ముందుకు వెళ్ళలేకపోతున్నాం. రీసెంట్గా ఒక టూ డేస్ కాదు కాదు ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నాకు ఒక మెసేజ్ వచ్చింది. స్పాన్సర్ల మీటింగ్ ఏర్పాటు చేశారనమాట. అంటే వారి వారి యొక్క సంస్థలను డెవలప్ చేసుకోవడం కోసం, వారి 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 పరిచయాలను డెవలప్ చేసుకోవడం కోసం స్పాన్సర్స్ మీటింగ్ పెట్టుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళు. ఇది సంఘంలో సంబంధించింది, బాగుంది. అలా చేయడం వల్ల వాళ్ళ పరిచర్యలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. కానీ చాలామంది యువకులు దేవుని కోసం నిలబడ్డ వాళ్ళు వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. హానోక్ ధర్మవరం బ్రదర్ కూడా అంతే, ఇంచుమించు నా నాకులాగా సఫర్ అయ్యే బ్రదరే. అతను కొన్నదాన్ని బట్టి అతను చేస్తున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక. సో నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసి నేషనల్ లెవెల్లో ఒక యూత్ ఫెలోషిప్ అనేది అనమాట. అలాగా యూత్ ఉండడం కోసము నాటు నాలాంటి తీవ్రత ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా కలిసి యూనిటీగా కలిసి పని చేయాలని చెప్పేసి నాకు చాలా ఆశలు ఉన్నాయి. కానీ ఏ పని చేయాలన్నా స్వార్థ నిమిత్తం ముందుకు సాగాలన్నా చాలా ఆటంకాలు. ప్రతి దానికి డబ్బు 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 డబ్బు. ఎక్కడెక్కడ పడిపోతారని చూస్తే నిజమే, డబ్బు దగ్గర పడిపోతారు. ఆ డబ్బు విషయంలోనే దారి తప్పి దశమ భాగాల పేరుతో ఇంటింటికి వెళ్ళి హింసించే వాళ్ళు ఉన్నారు. చర్చిలో అది కొనాలి ఇది కొనాలని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. ఇతర మతస్థుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నా. అవసరం లేదు, కేవలం మన గురించి మాత్రమే మనం మాట్లాడుకుందాం. ప్రతి మతానికి సంబంధించిన ఆ ప్రచారణ ఉంటుంది చూసారా, ప్రతి దానికి కూడా ఆర్ఎస్ఎస్ అవ్వచ్చు, బజరంగ్ దళ్ అవ్వచ్చు, శివసేన అవ్వచ్చు, వాటెవర్ ఏదైనా సరే ప్రతి దానికి కూడా పైనుంచి ఫండ్స్ ఉంటాయి. క్రైస్తవులకు మాత్రమే ఫండ్స్ ఉంటాయి అని చెప్పేసి అనుకోవడం అది పిచ్చితనం. సో అందరికీ ఫండ్స్ ఉంటాయి. ఫండ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడే వాళ్ళు నమ్మకాలను ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంగ్లీ తెలుగులో తెలుగులో శశికళ సిస్టర్ తెలుగులో అడిగిన క్వశ్చన్ ఏంటో దయచేసి ఎవరు కూడా ఇక్కడ ఇంగ్లీష్లో కామెంట్ చేయమాకండి, నేను ఇంగ్లీష్ బాగా వీకు.
మీరు ప్రశ్నించవచ్చు, ఆయన ఇక్కడ ప్రశ్నలు ఏమున్నాయి, ఓకే పర్లేదు అడగండి, నా టాపిక్ నేను చెప్తూ ఉంటాను, అది కూడా గమనిస్తూ ఉంటాను. ఓకే, దీనివల్ల చాలా సఫర్ అవుతున్నాం. నాకు స్పాన్సర్స్ కావాలి. చాలామంది నాలాగా నిర్భయంగా అడిగేవాళ్ళు లేక వాళ్ళు దేవుని వాళ్ళు ఏదైతే పని తలపెట్టారో వాళ్ళు అక్కడితోనే ఆపేసిన వాళ్ళని చాలామందిని చూశాను. నేను కూడా వాళ్ళల్లో ఒకడినైపోతున్నాను. సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ ఎవరు ఇక్కడ పెద్ద తోపులు ఏం లేరు, అందరూ ఆరంభంలో ఇంతే. అలా అని చెప్పేసి సంపాదన కొరకే బ్రతికేయడం అంటే ఇది పెద్ద అవసరంలా, నథింగ్. ఏదో ఒక పని చేసి బతికేవచ్చు. సో నేను జాబ్ చేస్తూ బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు, నేను జాబ్ చేస్తూ దేవుని పని చేసినప్పుడు నేను ఒక లోటు చూశాను. ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చి, సాయంత్రం ఏదో బైబిల్ చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, పడుకుంటాం, అది డైలీ. కానీ దేవుని గురించి ఎక్కడికైనా వెళ్ళి సువార్త చెప్పాలన్నా, ఏదైనా పరిచర్య చెయ్యాలన్నా, ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయాలన్నా సరే ప్రతి దానికి కూడా నా టైమింగ్స్ చాలా కఠినంగా ఉండేవి. జాబ్ మారడానికి అవకాశం ఉండేది కాదు. దానివల్ల నేను చాలా స్వల్పంగా దేవుని పని చేసేవాడిని. ఒక్క మాటలో చెప్పాలంటే ఎందుకు పనికిరాదనమాట, లెక్కించడానికి కూడా యోగ్యత లేని పని విధంగా ఉంటుంది. సో నాకు అసంతృప్తిగా ఉండేది. సంపూర్ణమైన సమయం దేవునికి అప్పగిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి దాదాపు నేను వన్ ఇయర్ అయి దాటిపోయింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నాకు సాటిస్ఫాక్షన్ కలుగుతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా తక్కువగానే ఉంది నా మనసులో, ఏంటి ఇంకా చేయాలనుకుని చేయలేకపోతున్నాను ఏంటి అని. దాదాపు ఈ ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చేప్పటికి చూసేవాటికి అప్పటి వరకు చేయగలిగాను, తర్వాత నేను చేయలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు. కారణము నాకు ప్రత్యేకించి మంత్లీ మంత్లీ స్పాన్సర్ చేసేవాళ్ళు లేకపోవడం వల్ల, నేను ధనికుణ్ణి కాదు కాబట్టి నేను ఉన్న దాంట్లోనే నా రెంట్లు అవి ఇవి కట్టుకుంటూ, ఉన్న దాంట్లోనే నా జీవనోపాధి నేను చూసుకుంటూ నేను దేవుని పని చేయడం అంటే కొంచెం కష్టం. మీరు అనుకోవచ్చు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుక్కొని సేవ చేయడం అవసరమా అని. బాబు ఇక్కడ అడుక్కోవడాలు అది ఎలాగైనా మీరు అనుకోండి, నేను మాత్రం అబ్బాయి దోమలు ఒకటి, నేను మాత్రం ఓపెన్గానే మాట్లాడతాను, సిగ్గుపడాల్సిన అవసరం నాకైతే ఏమీ లేదు. మీరు దొంగలు, మీ ఏ అది కనిపించట్లేదు, వెళ్ళిపోయింది. కామెంట్స్ కూడా మాయమైపోతున్నాయి ఏంటి ఇక్కడ, మళ్ళీ పెట్టండి కావాలంటే, ఈసారి చదువుతాం. సో పరిస్థితి బాగాలేదండి. ఎవరైనా సరే నన్ను ప్రోత్సహించాలనుకుంటే, మరలా నా వీడియోలు కావాలనుకుంటే, ఎవరైతే నాలాగా బాధపడుతున్నారో మీరు కూడా సాధ్యమైనంత వరకు మీ పరిస్థితులు నాకు తెలియచేయండి. ఒక టీమ్గా కలిసి వర్క్ చేద్దాం మనకున్న దాంట్లోనే. అలా అని చెప్పేసి నేను బ్రేక్ చేసే ప్రసక్తి లేదండి. నేను దేవుని పని ఆపను. నేను బ్రతికి ఉన్నంత వరకు కూడా దేవుని పని ఎవరు నాకు హెల్ప్ చేసినా ఎవరు హెల్ప్ చేయకపోయినా నా కొరకు ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి దేవుని మహాకృపను బట్టి నేను ముందుకు వెళ్ళిపోతా, ఆగే ప్రసక్తి లేదు.
గ్యాప్ రావచ్చు, ఖచ్చితంగా గ్యాప్ వస్తుంది. ఇప్పుడు వచ్చింది చూడండి, చాలా గ్యాప్ దా అలాగనమాట. నన్ను ఫోన్స్ చేసి చాలామంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటికి నేను జవాబు ఫోనుల్లోనే ఇస్తున్నాను. కానీ అవి వీడియో రూపంలో రావాలని చాలామంది కోరుకుంటున్నారు, చాలామందికి ఉపయోగపడతాయి కదా అని నాకున్న జ్ఞానాన్ని బట్టే. కానీ అవకాశం చాలా తక్కువ. ఇప్పుడు నా వాల్యూమ్ మీకు వినపడుతుందో లేదో కూడా నాకు తెలియదు తెలుసా, ఎందుకంటే నా ఫోన్ పడిపోయి నేను వీడియో రికార్డ్ చేస్తుంటే అది వాల్యూమ్ అనేది సరిగ్గా అవ్వడంలా. లైవ్ అయితేనే వస్తుందని బ్రదర్స్ కొంతమంది చెప్పారు, సో లైవ్లోనే పెట్టాను. ఇది హిందువులు చూసుకోవడానికో లేకపోతే ఎవరెవరో కాదు. ఆఖరికి చాలామంది హిందూ సంస్థల వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు మనకు అనవసరం, వాళ్ళ వాళ్ళ అకౌంట్ నెంబర్లు ఇస్తున్నారు వాళ్ళ సంస్థకు సంబంధించింది. ఒక సంస్థ స్థాపించాలంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి కొంతమంది టీం కావాలి. ఒక టీం ముందుకు నడవాలి అంటే నమ్మకమైన వ్యక్తులు కావాలి. నమ్మకమైన వ్యక్తులు మనకు ఎప్పుడు దొరుకుతారు? వారి యొక్క నమ్మకత్వం మనకు సహవాసం ఎప్పుడు ఏర్పడుతుంది? ఎప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం? ఎప్పుడు మనం కలిసి ఒక ఆ సంస్థకి అకౌంట్ ఓపెన్ చేస్తాం? ఎవడో ఒకడు ముందుకు రావాలి. నేను వచ్చా, నా సర్క్యులేషన్లో నేను వచ్చా, చాలామంది ఉన్నారు. నా సర్క్యులేషన్ నేను వచ్చాను, ఎవరి పరిచర్లు వాళ్ళవి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కదా. నేను అందుకే అంటున్నాను, గుడ్డిగా మాత్రం నన్ను ఫాలో అవ్వద్దు, గుడ్డిగా అసలు అవ్వద్దు. నాలాంటి వాళ్ళు మాత్రమే నన్ను ఫాలో అవ్వగలరు. శశికళ సిస్టర్ నా నంబర్ కావాలంటున్నారు. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే ప్రస్తుతానికి. నా ఫోన్ బాగాలేదు, ఫోన్ కాల్స్ మాట్లాడడానికి కుదరదు, చాలా తక్కువ. సో మెసేజ్ పెట్టండి దయచేసి. Nine eight four eight nine seven one three four five only messages ఎవరికైనా సరే. రానున్న కాలంలో అవకాశం కుదిరితే అప్పుడు మాట్లాడే అవకాశం మళ్ళీ ఉంటుంది. సో నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నాకు ప్రస్తుతానికి నా అకౌంట్ నెంబరే ఇవ్వగలను. ఎందుకంటే చాలామంది ఇంకో విషయం, దశమ భాగాలు అస్సలొద్దు. దశమ భాగాలు అనేవి కేవలము మీ సంఘ పరిచర్య నిమిత్తము దేవుడు ఏర్పాటు చేసిన విధానంలోనే వెయ్యాలి. నాకు స్పాన్సర్ ఎవరు కావాలి అంటే వారికి కలిగినది, వారి ఇంట్లో సమస్యలు పెట్టుకొని, వారికి ఉన్న అప్పుల బాధలు, వారికి ఉన్న పరిస్థితులు పెట్టుకొని కాదు. సమృద్ధి కలిగిన వాళ్ళు, దేవుని మహాకృప చేత వాళ్ళు బాగున్న వాళ్ళు నా లాంటి వాళ్ళకి స్పాన్సర్గా ఉంటే బాగుంటుంది. చాలామంది పెద్ద పెద్ద సంస్థల వాళ్ళు వాళ్ళ మత ప్రచార నిమిత్తం వాళ్ళు వాళ్ళు వేయించుకుంటున్నారు, సంస్థల పేర్లు పెట్టుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కడికి కూడా కామన్ మనీ. నేను ఓపెన్గానే మాట్లాడుతున్నా, ప్రతి సేవకుడికి, ప్రతి ఇతర మతాలలో ఉండి ప్రచారకర్తలుగా ఉన్న వారికి, ప్రతి సంస్థకి కూడా మెయిన్ కామన్ మనీ. మనీ లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది చాలా చాలా కష్టం. ఇప్పుడు అంతెందుకండి, కరుణాకర్ చూడండి, లక్ష పుస్తకాలు అప్పుడు ప్రింట్ వేసాడు, ఇప్పుడు లక్ష రూపాయలు ప్రైజ్ మనీలు పెడుతున్నాడు. How is it possible?
వాళ్ళ ధర్మం కోసం వాళ్ళు నిలబడుతున్నారు, వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు. మనకేంటంటే అఫ్కోర్స్ వాళ్ళ దాంట్లో కూడా కొన్ని లొసుగులని బయటకు వచ్చిన వాళ్ళు అవన్నీ మనకెందుకు, జస్ట్ మామూలుగా చెప్తున్నా. మనం వేసాం కదా మొన్న, ఎంత మొత్తం తినేసి ఉంటాడా, దేవుని పనికి ఏమైనా వాడుంటాడా, అరే ఏం చేసి ఉండుంటాడు అని ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఉన్నవాళ్ళు చెయ్యకపోవడమే మంచిదండి. నమ్మకం కలిగిన వ్యక్తులు, దేవునికి ఇచ్చే వ్యక్తులు, దేవుని పని జరిగించడానికి మాత్రమే వాళ్ళు తలంపులు కలిగి వాళ్ళు ఇవ్వడానికి ముందుకు వచ్చిన వాళ్ళు మాత్రమే వాళ్ళు ఇచ్చిన దానికి దేవుడికి లెక్క చెప్పుకోవాల్సిన అవసరం, ఏ వ్యక్తి అయితే తీసుకున్నాడో ఆ వ్యక్తి లెక్క చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నా మట్టుకైతే నేను ఇవ్వడం వరకే నేను అని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. అంతేగాని మీరు ఆ పనికి మాలిన ఆలోచనలు పెట్టుకొని ఇస్తాడో, ఖర్చు దేవుని కొరకు ఖర్చు పెడతాడో లేదో, ఇతరులకు సహాయం చేస్తాడో లేదో, నేను పంపిస్తున్నానని పిచ్చి పిచ్చి అనుమానాలతో పిచ్చి పిచ్చి ఆలోచనలతో పంపించొద్దు. మీలాంటి వాళ్ళు పంపించకుండా ఉంటేనే మంచిది. ఓకేనా? మీరు పంపించొద్దు. ఓకే, జెన్యున్గా కేవలము నమ్మి, నన్ను నా టీంని నమ్మి, నా టీం త్వరలో బయటకు వస్తుంది. ప్రస్తుతానికి వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నారు. వాట వాళ్ళందరినీ కూడా సంస్థను రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత ఆ టీం కార్యక్రమాలే కానీ ఆ టీంని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు ఉన్నాయి. నేను ముందు బయటకు వచ్చాను, ఎందుకంటే నన్ను బట్టి అందులో చేరుస్తున్నాను. అలాగా బయటకు తీసుకొచ్చి అప్పుడు పబ్లిసిటీ వద్దులే, చండాలంగా ఉన్న పబ్లిసిటీ. ఏ కార్యక్రమాలు అయితే చేయబడుతున్నాయో అవి అందరికీ తెలిసేలాగా ఉంటాయి అన్నమాట. మనుషుల మెప్పు కొరకు ఎప్పుడూ కూడా చెయ్యొద్దు, కేవలము దేవుని మెప్పు కొరకు మాత్రమే చూడండి. ఓకే, వాళ్ళకున్న అవసరతలను చెప్పుకోవడానికి చాలామంది చిన్న చిన్న సేవకులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాకు ఒక పాస్టర్ గారు నాకు హెల్ప్ చేస్తా అన్నారు, కానీ ఆయన సంఘ పరిచర్య చూసి ఆయన దగ్గర హెల్ప్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. కారణం ఏంటంటే అండి, యవ్వనస్తుల దగ్గర నుంచి మార్పు రావాలి. సేవకులు బాధలు సేవకులు అర్థం చేసుకొని ఎవరైనా ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పటికీ వాళ్ళ వాళ్ళ చాలా ప పరిచర్య విభాగాలు ఉంటాయి, వాళ్ళ ఖర్చులు చాలా ఉంటాయి. వాళ్ళ ఉద్యోగాలు సైతం వదిలిపెట్టేసి వారి కుటుంబ క్షేమాన్ని మొత్తం వదిలిపెట్టేసి కేవలం దేవుని పని నిమిత్తం వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. మనం ఇస్తానని చెప్పి ఎగేసుకుని తీసుకోకూడదు. మన యూత్ ఉన్నారు, మనం ఎన్నిటికి వ్యర్థమైన ఖర్చులు పెడుతున్నాం. మరి ఇంకొక విషయం ఏంటంటే, మీలో చాలామంది క్రైస్తవులు, ముఖ్యంగా యూత్, నాతో కాంటాక్ట్ అవుతున్న వాళ్ళు, మీరు మీరు సినిమా పిచ్చి కలిగిన వాళ్ళు ఉన్నారు. వద్దు, సినిమాలు చూసేవాళ్ళు, సినిమా పిచ్చ, ముఖ్యంగా సినిమా పిచ్చున్న వాళ్ళు దయచేసి నా టీంలో ఉండొద్దు. లవ్ అంటూ పిచ్చ పిచ్చ యాషాలు వేసేవాళ్ళు, ఆడవాళ్ళ వెనక పడేవాళ్ళు, అబద్ధాలు చెబుతూ అమ్మాయిల్ని మోసం చేసేవాళ్ళు, అండ్ అదేవిధంగా అబ్బాయిలకి సైటు కొట్టే ఆడవాళ్ళు దయచేసి నా టీంలో ఉండొద్దు. లేదు మీరు కూడా సమర్పించుకుంటే, మీ పాపాన్ని విడిచిపెడితే, నేను దేవుని కొరకు బ్రతుకుతానన్న తీర్మానం తీసుకుంటే కంటిన్యూషన్ అవ్వండి. పాత జీవితాన్ని చూడొద్దు. ఇక్కడ ప్రసంగం ఏం చేయట్లా, హెల్ప్ చేయడానికి కూడా యోగ్యత ఉండాలంటున్నా నేను. అర్థమైందా? దొంగ సొమ్ము తీసుకొచ్చి ఇది సేవకులకు ఇవ్వద్దు. ఓకే, మీ కష్టార్జితము మీకున్న ఆ బిజినెస్లోను వాటిల్లోనూ వాటిలో మాత్రమే, మీ కష్టార్జితం మాత్రమే దేవుని పని కొరకు వాడండి. అంతేకాని దోపిడీ సొమ్ములను తీసుకొచ్చి మీరు పనికి మాల మీ మీ బ్రతుకు మారకుండా మీరు దేవునికి ఇవ్వాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఆలోచించుకోండి. కానీ ప్రతిఫలం ఉంటుంది మీరు మారినప్పుడే. మీరు మారకపోతే ఏముండదు. సో ఓపెన్గా మాట్లాడతాను. చాలామంది సేవకులు ఇలా మాట్లాడలేరు, వాళ్ళకున్న పరిస్థితులు చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉంటారు. ఆగిపోయిన వాళ్ళు చాలామంది నేను చూశాను. కానీ రండి, ముందుకు రండి. ఎవరైనా యూత్లో నాలాంటి తీవ్రత కలిగిన వాళ్ళు, ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది కలుగుతూ దేవుని పని చేయలేకపోతున్నాం బ్రదర్ అనుకున్న వాళ్ళు నా టీంలో కలవండి, మనం కలిసి చేద్దాం. ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి nine eight four eight nine seven one three four five ఇది వాట్సాప్ నంబర్. నాకు మెసేజ్ చేయండి, బ్రదర్ మేము కూడా మీతో కలిసి పని చేస్తాం, మీ టీంలో ఉంటాం అని నాకు గనక మెసేజ్ చేస్తే నేను, మీరు పర్ఫెక్ట్గా ఉంటేనే నేను యాక్సెప్ట్ చేస్తాను, నా గ్రూప్లో యాడ్ చేసుకుంటాను. క్షమించాలి, పరిచయం బాగా పట్టింది. సో నన్ను ప్రేమించి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే నాకు స్పాన్సర్గా ఉండాలనుకుంటున్నారో దయచేసి మీరు నాకు మెసేజ్ చేయండి, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నా అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను లాస్ట్లో ఈ మాట ఎందుకు చెప్పానంటే నా వీడియో పూర్తిగా చూస్తేనే నన్ను ఫాలో అయ్యేవాళ్ళు అని అర్థమవుతుంది, లేకపోతే వేస్ట్ అండి. స్టార్టింగ్లో రెండు నిమిషాలు చూసి మధ్యలో బిట్లు చేసుకుంటూ చేసుకుంటూ ఎక్కడో లాస్ట్ చూసుకోవచ్చు అనుకుంటే ఒక్కోసారి వేస్ట్. గ్రూపుల్లో కూడా చాలామంది పెద్ద మ్యాటర్ పెట్టామనుకోండి, షార్ట్కట్లు చెప్పండి బ్రదర్ అని అడుగుతారు. మీ షార్ట్కట్లకు ఒక దండం బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నా వల్ల కాదు. ఏదైనా పని చేస్తే పూర్తిగా చేయండి, లేదా మానేసేయండి, లేదా కాస్త కాస్త గ్యాప్ ఇచ్చుకుని నాగలా చేయండి. ఓకేనా? Okay, thank you friends, thank you sisters and brothers. నాకు స్పాన్సర్స్ కావాలి. మీరు ఎలాగనుకున్నా నాకు అవసరం లేదు. నేను దేవుని పని చేయాలనుకుంటున్నాను, అది ఒక్కడి వల్ల కాదు, నేను ఒక్కడిగా చేయాలనుకుంటే నాకు ఒక టీం ఉంది. నా టీం తరపున నేను దేవుని పని చేయాలనుకుంటున్నాను. స్పాన్సర్స్ కావాలి. అందరూ యువత, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళు అంతగా పెట్టుకోలేకపోతున్నారు.
మాకు మాకున్న దాంట్లోనే మేము పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం. సో మీలో ఎవరైనా సరే స్పాన్సర్ చేయాలనుకుంటే మొహమాటం లేకుండా చెప్తున్నాను నేను, నాకు స్పాన్సర్ కావాలి, ఖచ్చితంగా స్పాన్సర్స్ కావాలి. ఎంత దేవుని కృప ఉందో అది వారి బిడ్డల ద్వారా నాకు కనపరచబడుతుంది. అప్పుడు నా పరిచర్య అనేది మీరు కంటిన్యూషన్గా చూస్తారు. Okay okay friends, thank you thank you so much. ఈ విషయాన్ని మీ సంఘాలలో డిస్కషన్ చేసుకోండి. కేవలం యూత్ పదమూడు సంవత్సరాలు దాటి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువత నా టీంలో జాయిన్ అవ్వచ్చు. ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా అదొక సపరేట్ టీం ఉంది, దాంట్లో మీరు కూడా నాతో ఏకీభవించవచ్చు. మనము కలిసి దేవుని పని చేద్దాం. ఆర్థిక పరిస్థితులు మనకు అడ్డు కాదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి మనము ఏదైనా సరే తప్పుడు పని చేయకుండా మొహమాటం లేకుండా మాట్లాడవచ్చు. నా వ్యక్తిగతమైన సుఖ సౌఖ్యాల కోసము నేను అడగడం లేదు. నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో పని, అది చేయడం కొరకు ఖచ్చితంగా మనీ అవసరం ఉంది. ఆ మనీ నేను దేవుని పని నిమిత్తం ఖర్చు పెట్టి దేవుని పరిచయం నేను ముందుకు తీసుకెళ్ళడం కోసమే నేను మీకు ఇలా అడుగుతున్నాను. పెద్ద పెద్ద సంస్థలు నాకు లేవు, ఎటువంటి వెనక బలగం నాకు లేదు, కేవలం నేను ఒక సామాన్యుడిని కాబట్టే నేను ఈ విధంగా మాట్లాడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తప్పుగా అనిపించింది అనుకోండి ఇలా మాట్లాడడం, క్షమించండి, క్షమించేయండి నన్ను. ఓకే, thank you friends. మరి ఉంటాను. ఈ వీడియో షేర్ చేయండి. ఇంకో విషయం, యూట్యూబ్ ద్వారా నాకు మనీ వస్తుందని చాలామంది భ్రమపడుతున్నారు. దయచేసి అలా భ్రమపడమాకండి. యూట్యూబ్ ద్వారా నాకు ఏ మనీ రావడం లేదు. కారణం ఏంటంటే నాకు టెక్నాలజీ అంతకు ఎక్కువ తెలియదు, అది ఎలా మానిటైజేషన్ చేయాలనేది నాకు అంతగా తెలియదు. కానీ చేశాను, నాకు తెలిసినట్టు చేశాను. బట్ నా దాంట్లో కొన్ని వీడియోలు కొంతమంది కంప్లైంట్స్ చేయడం వల్ల, స్ట్రైక్ అయిన వీడియోల వల్ల నాకు కంటిన్యూషన్గా వీడియో లేకపోవడం వల్ల నాకు యూట్యూబ్ నుంచి మనీ రావడం లేదు. నాకు యూట్యూబ్ నుంచి మనీ వస్తే అసలు నేను అడగాల్సిన అవసరమే లేదు. ఓకేనా? సంపాదన కోసం యూట్యూబ్ నేను స్టార్ట్ చేయలేదు. ఆవేశం, అది రోషం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. నాకు వచ్చిన రోషాన్ని బట్టి నేను వీడియోలు చేయడం మొదలుపెట్టాను. ఇదే షర్టు నా ఫస్ట్ వీడియో, మళ్ళీ ఇప్పుడు ఇదే షర్టుతో మాట్లాడుతున్నాను. Okay friends, thank you so much. ఈ వీడియోని షేర్ చేయండి. నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే నా అకౌంట్ డీటెయిల్స్ అనేవి మీకు ఇస్తాను. తప్పుగా అనుకుంటే నన్ను మన్నించండి. నేను ఇద్దరు ముగ్గురు సేవకుల్ని అడిగాను, వారి యొక్క అభిప్రాయం తీసుకున్నాను, పెట్టమనే చెప్పారు వాళ్ళు ఇలా వీడియో. నన్ను ప్రోత్సహించే సేవకులకు, నా కొరకు ప్రార్థన చేసే నా సహోదరులకు, నా సోదరులకు నా హృదయపూర్వకమైన వందనాలు. మరలా అతి త్వరలో తిరిగి దేవుని పని ఈ యూట్యూబ్ వీడియోల ద్వారా కూడా మొదలు పెడదాం మీ అందరి సహకారంతో. Thank you friends, God bless you all.